Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా పేదవారి సొంతింటి కలను నిజం చేసేందుకు ఇందిరమ్మ ఇల్లు అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఇందిరమ్మ ఇల్లు పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు ఎవరైతే ఇందిరమ్మ ఇండ్ల పథకం కోసం ఎదురు చూస్తున్నారో, ఆల్రెడీ ఇందిరమ్మ ఇండ్ల పథకంలో L one, L two, L three అని చెప్పేసి మూడు కేటగిరీలుగా విభజించి ఎల్ వన్లో ఉన్నటువంటి వారందరికీ కూడా దాదాపు నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్లు చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని నియోజకవర్గాల్లో నాలుగు లక్షల యాభై వేల ఇళ్లను ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం అయితే పంపిణీ చేయడం జరిగింది. మరి తెలంగాణ ప్రభుత్వం పంపిణీ చేసినటువంటి దాని ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇందిరమ్మ ఇండ్ల పథక లబ్ధిదారులకు ప్రభుత్వం ఇళ్లను మంజూరు చేసి వారిని ఇల్లు కట్టుకోవడానికి వారికి మనకు ఎస్సీ ఎస్టీలకైతే ఆరు లక్షల రూపాయలు, బీసీ మిగిలినటువంటి వారికి అయితే కనుక ఐదు లక్షల రూపాయలనైతే అందిస్తూ వారికి ఇల్లు కట్టుకోవడానికి ప్రభుత్వం అయితే సహాయం చేస్తుంది. మరి ఇప్పటివరకు కేవలం ఎల్ వన్ వారికి మాత్రమే ఇళ్లను మంజూరు చేశారు. ఇక ఎల్ టూలో ఉన్నటువంటి వారికి డబుల్ బెడ్రూమ్ ఇళ్లను గత ప్రభుత్వంలో నిర్మించి ఆగిపోయినటువంటి నిర్మాణాలను పూర్తి చేసి అక్కడ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను అయితే పంపిణీ చేశారు. మరి ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్ల పథకం పైన తెలంగాణ ప్రభుత్వం భారీ శుభవార్తను అయితే తీసుకొచ్చింది. మరి ఈ విధంగా చేసుకున్నటువంటి వారందరికీ కూడా మరి మరికొంత అదనపు లబ్ధి ఉండాలని చెప్పి, అలాగే గతంలో ఉన్నటువంటి రూల్స్ అన్నింటినీ కూడా తీసివేస్తూ ఇందిరమ్మ ఇళ్ల పథకం పైన ప్రభుత్వం భారీ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి ఇందిరమ్మ ఇళ్ల పథకం అనేది మనకు ఎంత విలువైన పథకం మనందరికీ కూడా తెలుసు. ఇందిరమ్మ ఇళ్ల పథకంలో మనం ఈ యొక్క ఇళ్లను నిర్మించుకోవాలంటే మనం కొన్ని అర్హతలు కలిగి ఉండాలి. వీటన్నిటినీ కూడా ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి అప్డేట్ ప్రకారం మనం చేయాల్సినటువంటి పనులేంటి, మరి ఏం చేస్తే మనకి యొక్క పథకాల ద్వారా అంటే ఇందిరమ్మ ఇళ్ల పథకంలో మనకు లబ్ధి పొందొచ్చు, ఇక కొత్తగా ఇందిరమ్మ ఇళ్ల పథకానికి అప్లై చేసుకోవాలంటే ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా మీకు నేను కంప్లీట్గా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి మీరు, ఎందుకంటే ఇందిరమ్మ ఇళ్ల పథకం అనేది చాలా చాలా విలువైనటువంటి పథకం. ఎంతోమంది ఎదురు చూస్తున్నారు సొంత ఇంటి కోసం. అటువంటి వారికి తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ అవకాశాన్ని కలిగించింది. కాబట్టి ఇప్పటికే ఇల్లు మంజూరైనటువంటి వారు, ఇంకా అప్లై చేసుకోవాల్సి అనుకుంటున్నటువంటి వారు ఇందిరమ్మ ఇండ్ల పథకంలో మారినటువంటి మార్పులను గమనించి దాని ప్రకారం మీరు కనుక అప్డేట్ చేసుకుంటే మీకు ఇందిరమ్మ ఇళ్ల పథకం ద్వారా మరింత మేలు జరుగుతుంది. మరి ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి మరిన్ని వివరాలు అయితే మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు అందరికంటే ముందుగానే ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. చాలామంది ఏంటంటే ఒకటి లేదా రెండు నిమిషాల వీడియో చూసి వెళ్ళిపోతున్నారు. అట్లా వెళ్ళిపోతే మీకు విషయం అనేది ఏం అర్థం కాదు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తు ఉంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తుంది. లైక్ చేసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పనిసరిగా. ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా ఈ విధంగా చేసుకుని మరిన్ని వివరాలను అయితే తెలుసుకోండి. మీకోసం మరింత మేలు చేసి మేలు జరుగుతుందన్నమాట. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఇందిరమ్మ ఇల్లు అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఇందిరమ్మ ఇళ్ల పథకంలో L one, L two, L three అని చెప్పేసి మూడు కేటగిరీలను విభజించడం జరిగింది. ఎల్ వన్ అంటే మీకు కనుక సొంత స్థలం ఉంటే మీరు ఇల్లు అనేది నిర్మించుకోవచ్చు అనమాట. సొంత స్థలం ఉన్నటువంటి వారంతా కూడా ఇది ఎల్ వన్ కేటగిరీ కిందకి వస్తుంది. ఇక ఎల్ టూ విషయానికి వస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎల్ టూ లబ్ధిదారులందరికీ కూడా ప్రభుత్వం అంటే డబుల్ బెడ్రూమ్ ఇల్లు, సొంత స్థలము ఇల్లు లేకపోతే వారికి ప్రభుత్వమే స్థలం ఇచ్చి డబుల్ బెడ్రూమ్ ఇళ్లను నిర్మించి ఇవ్వడం అనమాట. దీన్ని ఎల్ టూ అంటారు. ఇక ఎల్ త్రీ విషయానికి వచ్చేస్తే ఎల్ త్రీ అంటే మనకు ఇల్లు మరియు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు సొంత స్థలం ఆల్రెడీ ఇల్లు కలిగి ఉండి ఇప్పటికే ఇంకా ఇల్లు కావాలనుకునే వారికి, మళ్ళీ ఇల్లు కావాలనుకునేటువంటి వారికి ప్రభుత్వం ఎల్ త్రీ కింద మళ్ళీ కూడా ఇంటిని మంజూరు చేయడం. ఈ విధంగా L one, L two, L three అని చెప్పేసి మూడు కేటగిరీలుగా విభజించిన ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా కేవలం ఎల్ వన్లో ఉన్నటువంటి వారికి మాత్రమే ఇందిరమ్మ ఇళ్లనైతే పంపిణీ చేయడం జరిగింది. మరి ఎల్ వన్లో ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం సొంత స్థలం కలిగి ఉంటే చాలు, వారు ఇల్లు కట్టుకుంటే నాలుగు వందల నుంచి ఆరు వందల చదరపు అడుగుల లోపు కనుక ఇల్లు నిర్మించుకుంటే వారికి ప్రభుత్వం ఐదు లక్షల రూపాయలనైతే ఇస్తుంది. బేస్మెంట్ వేసినప్పుడు లక్ష రూపాయలు, గోడలు కట్టినప్పుడు లక్ష ఇరవై ఐదు వేలు, స్లాబ్ వేస్తే లక్ష డెబ్బై ఐదు వేలు, ఇల్లంతా కూడా పూర్తయిపోతే లక్ష రూపాయలు ఇట్లా మనకు పైసలు ఇస్తూ ఉంది. మరి దీంతోపాటు అదనంగా మనకు ఉపాధి హామీ పథకం ద్వారా వారికి ముప్పై వేల రూపాయలు అదనంగా వస్తూ ఉన్నాయి. బాత్రూమ్ అంటే ఈ ఇల్లు నిర్మాణం అంతా కూడా పూర్తయిపోయిన తర్వాత వారికి ముప్పై వేల రూపాయలు వంద రోజులకు గాను ముప్పై వేల రూపాయలను ప్రభుత్వం అయితే అందిస్తుంది. ఈ విధంగా అనేక రకాలుగా కూడా ఇందిరమ్మ ఇండ్ల పథకం పైన ప్రభుత్వం మనకు అప్డేట్స్ అయితే ఇస్తూ దాని ప్రకారం ఇక్కడ మరింత మేలు చేస్తుంది అనమాట. ఇప్పుడు తాజాగా మనకు ఇందిరమ్మ ఇండ్ల పథకం పైన ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇప్పటికే మనకు ఈ యొక్క ఇంటి నిర్మాణాలన్నీ కూడా పూర్తి అయిపోయినాయి. మిగిలినటువంటి వారికి కూడా ప్రభుత్వం ఇళ్లను మంజూరు చేయాలని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంది. అయితే మనకు పలువురు లబ్ధిదారులు అంటే ఇళ్ల నిర్మాణంలో అనేక నిబంధనలు విధించడంతో పలువురు లబ్ధిదారులు అయితే ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరి వారి ఇబ్బందులను తొలగించేందుకు ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇందిరమ్మ ఇళ్లకు నిరాదరణ నిబంధనల అడ్డును వరుసగా సడలింపులతో మరింత వేగవంతం చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. అంటే గతంలో ఉన్నటువంటి రూల్స్ అన్నింటినీ కూడా తీసేస్తే చాలామంది ఇల్లు నిర్మించుకుంటారు. చాలామంది మాకు వద్దు ఇల్లు ఇందిరమ్మ ఇల్లు అని కూడా చెప్పినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఈ రూల్స్ అన్నీ కూడా ఈ ఇవన్నీ కూడా నిబంధనలన్నీ కూడా తెలుసుకుని ఇల్లు మేము నిర్మించుకోలేమని చెప్పేసి ఇక అడ్డుగా ఉన్నటువంటి నిబంధనలన్నింటినీ కూడా తీసేసి మనకు అనుకున్న లక్ష్యం చేరి పేదలకు ఇల్లు నిర్మించుకునేందుకు అడుగులు వేస్తుంది ప్రభుత్వం. ఇప్పటికీ ఇందిరమ్మ ఇల్లు తప్పనిసరిగా నాలుగు వందల నుంచి ఆరు వందల చదరపు అడుగుల విస్తీర్ణంలో నిర్మించాలనే నిబంధనలు ఉన్నాయి. మరి ఈ నిబంధన వల్ల చాలామంది నష్టపోవడం జరిగింది. చాలామంది ఎక్కువలో కట్టుకున్నారు. అంటే ఒక్కసారి ఇల్లు కట్టుకుంటాం మనము, మరి ఈ డబ్బులతో పాటుగా కొంచెం డబ్బులు వేసుకుని మరికొంత ఇంటిని పెంచుకుని కట్టుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ ఆలోచన చాలామందికి ఉంది. కానీ చాలామంది ఇట్లా పెంచి కట్టుకోవడం వల్ల ఏమైందంటే వారికి ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి బిల్లు పైసలను ఆపేయడం జరిగింది ప్రభుత్వం. ఇప్పుడు ఈ రూల్స్ను తీసివేయడం జరిగింది. మరి నాలుగు వందల నుంచి ఆరు వందల చదరపు అడుగుల విస్తీర్ణంలో నిర్మించాలని నిబంధనలు ఉన్నాయి. పలు చోట్ల నిర్ణీత విస్తీర్ణంలో ఇల్లు కట్టుకోవడం లేదని అధికారులు రద్దు చేస్తున్నారు. ఈ ఇబ్బందులను తొలగిస్తూ నాలుగు వందల చదరపు అడుగుల నుంచి అంటే నలభై నాలుగు పాయింట్ నాలుగు చదరపు గజాలలో స్థలం ఉన్న జీ ప్లస్ వన్ విధానంలో ఇల్లు నిర్మించుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఈ మేరకు గైడ్ లైన్స్ కూడా మనకు సడలించిందంటే నాలుగు వందల చదరపు అడుగుల ఇంటిని మనకు నలభై నాలుగు పాయింట్ నాలుగు చదరపు గజాల్లో స్థలం ఉన్నా కూడా మనకు ఒక అంతస్తు పైన ఇంకొక అంతస్తు నిర్మించుకోవడానికి కూడా ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఇక ప్రభుత్వ నిబంధనల ప్రకారం నిర్ణీత విస్తీర్ణం లేని లబ్ధిదారులు ఇందిరమ్మ ఇల్లు జీ ప్లస్ విధానంలో చేపట్టాలంటే ముందుగా అందుకు అనుమతి అయితే తీసుకోవాలని గృహ నిర్మాణ శాఖ తెలియజేస్తుంది అనమాట. మరి ఈ విధానంలో ఇంటిని తప్పనిసరిగా ఆర్సీసీ ఫ్రేమ్లోనే నిర్మించాలి. ఇక నిబంధనలన్నీ కూడా తొలగించేసి ప్రభుత్వం మరింత సరళతరం చేయాలి అని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈ విధానంలో ఇంటిని అంటే ఇప్పుడు నిబంధనలు మార్చిందనమాట. ఇందిరమ్మ ఇల్లు ఎల్ వన్ కింద మీరు ఇల్లు నిర్మించుకోవాలి అనుకుంటే ఇక్కడ ఈ విధానంలో ఇంటిని తప్పనిసరిగా ఆర్సీసీ ఫ్రేమ్లోనే నిర్మించాలి. ఇంటి నిర్మాణంలో తప్పనిసరిగా వంటగది, మరుగుదొడ్డి తప్పనిసరిగా ఉండాలి. చిన్న ఫ్లాట్లలో ఇందిరమ్మ ఇళ్లను జీ ప్లస్ వన్ పద్ధతిలో నిర్మాణం చేసుకునేందుకు ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం అనుమతించింది. కాబట్టి మీరు కింద గ్రౌండ్ ఫ్లోరు మళ్ళీ పైన ఇంకొక ఫ్లోర్ వేసుకోవచ్చు అనమాట. ఇబ్బంది లేకుండా ప్రభుత్వం అయితే అవకాశం అయితే ఇచ్చింది. మరి కనీస కార్పెట్ ఏరియా మూడు వందల ఇరవై మూడు చదరపు అడుగులు ఉండాలి. కిచెను, బాత్రూము, టాయిలెట్ ఖచ్చితంగా ఉండాలి. గ్రౌండ్ ఫ్లోర్లో రూఫ్ నిర్మించాక లక్ష రూపాయలు, మొదటి అంతస్తు రూఫ్ లెవెల్ వరకు కాలమ్స్ నిర్మించాక మరో లక్ష రూపాయలు, గోడలు నిర్మించిన అనంతరం రెండు లక్షల రూపాయలు, నిర్మాణం పూర్తయిన అనంతరం లక్ష రూపాయల నగదునైతే విడుదల చేస్తారు. గుర్తుపెట్టుకోండి, ఈ విధానంలో కనుక మీరు ఇల్లు నిర్మించుకుంటే గ్రౌండ్ ఫ్లోర్లో మనకు స్లాబ్ వేసినప్పుడు లక్ష రూపాయలు ఇస్తారంట.
మనకు మొదటి అంతస్తు రూఫ్ లెవెల్ వరకు కడితే మనకు మరొక లక్ష రూపాయలు ఇస్తారట. గోడల అనంతరం రెండు లక్షల రూపాయలు ఇస్తారు. మరి ఇల్లంతా కూడా పూర్తయిపోతే లక్ష రూపాయలు ఇస్తారు. ఇట్లా ఈ విధంగా మొత్తం కూడా ఐదు లక్షల రూపాయలను ప్రభుత్వం ఎల్ వన్లో ఉన్నటువంటి వారికి ఇస్తుంది. మరి రూల్స్ మారాయి, ఎటువంటి నిబంధనలు లేవు. నాలుగు వందల చదరపు అడుగుల నుంచి పైన ఉన్నా కూడా తక్కువ ఉన్నా కానీ మీరు ఇల్లు నిర్మించుకోవచ్చు. అంతేకాకుండా జీ ప్లస్ వన్ విధానంలో మీరు ఇంటి నిర్మించుకునేందుకు ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇందిరమ్మ ఇళ్ల పథకంలో మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం మంచి అవకాశం ఇచ్చింది. మరి ఇందిరమ్మ ఇళ్లను ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ కూడా మీరు ఇందిరమ్మ ఇంటిని నిర్మించుకోలేరు. ప్రభుత్వం ఇప్పుడు ఐదు లక్షల రూపాయలు ఇస్తుంది కాబట్టి మరి మీరు మరికొన్ని పైసలు తీసుకుని ఇంటి నిర్మాణాన్ని పూర్తి చేసుకుంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్ల పథకంలో మీకు చోటైతే కల్పిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని ఇందిరమ్మ ఇండ్ల పథకంలో మీరు లబ్ధి పొందండి. మరి డబుల్ బెడ్రూమ్ ఇండ్ల విషయానికి వస్తే ఎల్ టూలో మరి ఇప్పటి వరకు కూడా గత ప్రభుత్వం ఆపేసిన ఇండ్లను పూర్తి చేసి మన కాంగ్రెస్ ప్రభుత్వం అయితే అందించడం జరిగింది. త్వరలోనే మనకు జీ ప్లస్ వన్ విధానంలో, జీ ప్లస్ త్రీ విధానంలో ఇళ్లు నిర్మించి ఎల్ టూలో సెలెక్ట్ అయినటువంటి వారందరికీ కూడా పంపిణీ చేస్తామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి ఇదే అప్డేటు ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి. వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకుని మరిన్ని అప్డేట్స్ను అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.